మరి ఆంజనేయ స్వామికి నిలువెల్ల చల్లని చందనం ఎందుకు పూస్తారంటే, ఒకనాటి దినమందు సీతమ్మ తడిబెడి తానమాడి పట్టు పితాంబరములు కట్టుకొని కురులు నున్నగా దువ్వుకొని పాపట్ల సింధూర తిలకము దిద్దుకున్నదట. అప్పుడు హనుమన్న చూసి, అమ్మా సీత తల్లి సీతామాత, మరి నీ పాపట్ల మరి పచ్చలహారాలు ఉండగా నవరత్నాలు దాపిన నగలుండగా పాపట్ల అటువంటి ఒక్క పాపట్ల ఇటువంటి కుంకుమ ఎందుకు పెట్టుకున్నావు సింధూరం అని అడిగిండట. అంటే ఆడదానికి కొడుక, మరి తల్లి కడుపులకెళ్ళి ప్రతి ఆడవాళ్ళు పుట్టినాక తర్వాత కొన్నాళ్లకు నొట్టికి బొట్టు పెట్టుకుంటారు. పెళ్ళైన తర్వాతనే కాళ్లకు మట్టెలు, మెడల మాంగళ్యము, నల్ల ఊసలు, మరి అటువంటి ఒక్క పాపట్ల సింధూరం దిద్దుకుంటారు. మరి సింధూరం ఉన్నట్టయితే పాపట్ల లక్ష్యం అనేది ఐదు జాగాలు ఉంటదట. ఎక్కడెక్కడ ఉంటది? ఆడవాళ్ళ అటువంటి ఒక్క లలాట వందు పాపట్ల తిలకం దిద్దుకున్న కాడ, గోవు వెనక తట్టున తోక దగ్గర, మరి కమల పుష్పములయందు, మరి అటువంటి ఇంటి గడపయందు, ఈ ప్రకారంగా ఐదు స్థానాలల్లో ఉంటదట అమ్మవారు. ఈ ప్రకారంగా ఏనుగు కుంభస్థలం అందు ఐదు జాగళ్ళు ఉంటది. అందుకే నేను ఇంటికి లక్ష్మిని కాబట్టి నా నుదుట తిలకము దిద్దుకుంటే నా భర్తకు అటువంటి నిండూరు ఆయుష్ క్షేమంగా ఉంటాడు, నా ముత్తైతనం దక్కుద్ది, నా ప్రాణనాథుడైనటువంటి రాముల వారు సల్లగుండన్నని దిద్దుకున్న కొడుకు హనుమ అన్నదట. అయితే నీ భర్త సల్లగుండన్నని నువ్వు పెట్టుకున్నావు, అమ్మా నువ్వు నాకు తల్లివైతే రాముల చంద్ర రామచంద్రుల వారు నాకు తండ్రితో సమానం, నా తండ్రి సల్లంగా ఉండాలని నేను నిలువెల్ల పూసుకుంటానని అంజన్న నిలువెల్ల చందనం పూసుకున్నాడు. ఓ తల్లులారా, అగో మూడు తీర నూనెతోని ఆయనకు ముందుగా దీపం పెట్టింది. పదేళ్ల పబ్బతి పట్టుకున్నది, ఐదేళ్ల హారతి పట్టుకొని ఆంజనేయ స్వామి అరిచేతల అంజనం పెట్టిండు. ఆకు పుటం పెట్టి అట్టేడు లోకాలు వారసుత్తే ఆంజనేయునికి ఏమాది కత్తున్నది. పూర్వము లోపల బ్రహ్మదేవుని భార్య సరస్వతి, సరస్వతికి ఆడివిల్లల వీన మనసు పడి అయ్యా అందరికి బిడ్డలున్నారు మనకొక్క బిడ్డ కావన్నని వేడుకున్నదట బ్రహ్మను. తన ఎదబొచ్చ వీని మట్టి ఒలిచి అందమైన బొమ్మను తయారు చేసి బొమ్మకు ఆయుష్ పోసిండట. పోసేవారికల్లా పుట్టు పుట్టు అంటే సక్కదనాల సుక్క సందమామ కన్నా మచ్చున్నది కానీ ఆ పిల్లకు మచ్చలేదు. పొడిసేటి పొద్దుకు పొడవంకలున్నాయి, మెలిగే దీపానికి మెడవంకలున్నాయి. ఆగో కోసే కొడలికి పిడివంక ఉన్నది, దున్నే నాగలికి నడివంక ఉన్నది, మెలిగే దీపానికి మెడవంక ఉన్నది. కానీ ఆ పిల్లకు వంక లేదు. ఆ పిల్లెట్లున్నది? కళ్ళు కలవరేకలు, బొమ్మలు సింగిడీలు, పెదవులు వాడిపోయిన దొండ పండ్లు, ముడివన్లు సక్కన ముత్యాల ఓలు, దౌడ పండ్లు సక్కన దానిమ్మల ఓలు, పుక్కిట పురాణం నాలుక వీన నక్షత్రం, పండ్ల వీన పర్శవేని, ఈపున ఇంజామని బొడ్డ చింతామణి నొష్ట చంద్రరేఖ అరిపాదముల దామెర అగో కుడిడొక్కల మచ్చ, కుర్రాజుల మెచ్చ, పక్క లోపల మచ్చ, పాండురాజు మెచ్చ, అరిచేతుల మచ్చ, ఆవుల మందలెచ్చ, మేని మీని మచ్చ, మిద్దె రావులు మెచ్చ, తొడలు వరడి స్తంభాలు, చేతులు సంగరి కూరలు, ఏళ్ళు పెసరగాయలు, గోళ్ళు బంగారు రేకులు.
వారే వా
ఆ పిల్లను చూసి ఆరు కోట్ల అయ్యలు, ముప్పై కోట్ల మునులు, డెబ్బై కోట్ల దేవతలు, అంగలింగాలు, ఆచారవంతులు, ఆహా ఈ పిల్ల ఎంత చక్కదనం ఉన్నది అని ఆ పిల్లను చూసి నిబ్బరపోయి మరి తబ్బిబ్బయి ఆహా పంచుకున్నదని హాల్యదేవని పేరు పెట్టిండ్రు. ఓ రామ రామ. ఆమె పదహారు వత్సరముల పిల్ల అయింది. కాంగనే నా బిడ్డకు పెళ్లి చేస్తానన్నాడు. అనేవారకల్లా సూరతి ముప్పై మూడు కోట్ల దేవతలు నేను చేసుకుంటా అంటే నేను చేసుకుంటానత్తున్నారట. నాకున్నదొక్క బిడ్డ, మరి ఎంతమంది లోపల నేను ఎవరికి ఇయ్యాలి అని బాగా ఆలోచన పడి నా బిడ్డ పేరు విన ఒక్క స్వయంవరం ప్రకటించుతున్నా. ఎవడైతే భూమి చుట్టూ మూడు సొట్లు ముదాలు తిరిగచ్చి భూ పరిదక్షిణ చేసేస్తాడో అగో వానికి నా బిడ్డనిచ్చి కళ్యాణం ఎత్తనన్నాడు ఆ బ్రహ్మదేవుడు. అగో సరే మంచిదాని దేవతలు ఎవరెక్కే వాహనాలు వాళ్ళు ఎక్కి అగో భూమి చుట్టూ తిరిగిరాను పోతున్నారు. ఓ రామ రామ.
ఉండు ఉండకూడదు అని ఇలా మూడు పేర్లు
మరి ఎప్పుడు బ్రహ్మ మానస పుత్రుడైన నారద మహర్షి కళ్ళ చూసి మా చెల్లెని ఎవరు పెళ్లి చేసుకునే వాళ్ళు ఉన్నారా అని అరిచేతులు అంజనం పెట్టి ఆకుపుటం పెట్టి చూసే వరకు అందరూ అటువంటి భూమి ప్రదక్షిణానికి పోతున్నారు. గాని కొప్పు కొండల్లో ఉన్నాడు అటువంటి గౌతమ మునీశ్వరుడు పోతలేడు. గౌతుని దగ్గరికి వచ్చి ఓ గౌతమ మునీశ్వర, మరి అందరూ పోతున్నారు అటువంటి ఒక్క ప్రదక్షిణకు, భూ ప్రదక్షిణ చేస్తానికి. మరి అటువంటి ఆంజనేయ స్వామి అరిచేతులు అంజనం పెట్టి ఆకుపుటం పెట్టి ఈ సత్యమ్మ గర్భాన ఎవలను ఓడిగట్టాలి, ఎవరు ఉడతారా అని అంజనం ఎత్తే ఆ అతనికి చేతులు ఎవరు కనిపించిండ్రు? పూర్వం లోపల బ్రహ్మదేవుని భార్య సరస్వతికి ఆడివిల్లలు లేరని ఏడిస్తే ఆ బ్రహ్మ తన ఎదబొచ్చవీని మట్టి తీసి బొమ్మను చేసి అందమైన పిల్లను అటువంటి తయారు చేసి హాల్యదేవని నామకరణం చేస్తే ఆమె అందాన్ని చూసి సురతి ముప్పై మూడు కోట్ల దేవతలు పెళ్లాడతామని వచ్చిండ్రు. పిల్ల ఒక్కతి పిలగన్లు ఇంతమంది ఉన్నారు, ఎవరికిచ్చిన బాధ ఎవరికి ఇయ్యకున్న మాట వత్తది. భూపరదక్షిణ ఎవరు మొదలు చేసేస్తారో వాళ్లకు నా బిడ్డనిత్తాని స్వయంవరం పెట్టిండు. అప్పుడు దేవతలు ఎవరెక్కే వాహనాలు వాళ్ళెక్కి భూపరదక్షిణ చేస్తానికి పోతున్నారు. అప్పుడు నారద మహర్షి అనుకున్నాడు, మా చెల్లె ఆలియను పెళ్లి చేసుకునేవారు ప్రపంచం మీద లేరా అని అంజనం పెట్టి చూస్తే అందరూ పోతున్నారు భూమి చుట్టూ తిరిగిరారు. గాని కొప్పుకొండల్ల తపస్సు ఉన్నటువంటి గౌతమ మహర్షి పోతలేడు. గౌతుని దగ్గరికి వచ్చి అడిగిండు, ఇంతమంది పోతున్నారు, మునులు మునీశ్వరులు యతులు యతీశ్వరులు కవులు గాయకులు పండితులు పామరులు సురతి ముప్పై మూడు కోట్ల దేవతలు యక్షులు కిన్నెర కింపురుష గరుడ గంధర్వుల కానుంచి పోతున్నారు, మరి నువ్వెందుకు పోతలేవయ్య అంటే బుద్ధి లేని దేవతలు భూమి చుట్టూ తిరిగి రాని పోతున్నారు, బుద్ధి ఉంటే ఇక్కడనే బువ్వ దొరుకుద్దయ్యా అన్నాడు.
దాని అర్థం నాకు తెలవప్పాయ అన్నాడు. నేను వస్తన్న పమ్మాని. మరి నారదుని ఎంబడి సత్యలోకం వచ్చి బ్రహ్మ సరస్వతి కూసున్న పీఠము చుట్టూ మూడు చుట్టూ తిరిగి ఆగో బ్రహ్మదేవునికి దండం పెట్టి నీ బిడ్డనిచ్చి నాకు పెళ్లి అయ్యన్నాడయ్యా గౌతమ మునీశ్వరుడు. మరి భూమి చుట్టూ తిరిగి రమ్మంటే నా చుట్టూ తిరిగి వచ్చి నాకు దండం పెట్టి పిల్లని అంటాను, నువ్వు ఎట్లా గెలిచినట్టు అన్నాడు. ఈ పద్ధవతి ఎట్లా గెలిచినావంటే, అయ్యా ఈ సృష్టికర్త ఎవరు? బ్రహ్మ. సృష్టికి మూలము నువ్వు. నువ్వు సృష్టించకపోయినట్టయితే సృష్టి ఉంటుందా?
ఉండదు, ఉండవు.
ఈ సృష్టిలో నేనుంటానా? అందు గురించి ఈ భూమి నువ్వు సృష్టించిందే. మరి అందు గురించి నీ చుట్టూ తిరిగినా భూమి చుట్టూ తిరిగినంత పుణ్యమే. ఒక గోవు చుట్టూ తిరిగినా గాని ఆ గోవు కాళ్లకు నమస్కరించితే భూమి చుట్టూ తిరిగినంత పుణ్యం లేకున్నా తల్లిదండ్రి చుట్టూ తిరిగి తల్లిదండ్రి పాదాలకు ఎవడైతే నమస్కరించుతాడో భూపరదక్షిణ చేసినంత పుణ్యం అన్నాడట. శభాష్ నిన్ను మెచ్చిందని ఆల్యదేవుని గౌతునికిచ్చి పెళ్లి చేసి అగో ఎప్పుడైతే ఎల్లగొట్టిండు ఓ రామ రామ. వాళ్ళు వెళ్ళిపోయినాక సురతి ముప్పై మూడు కోట్ల దేవతలు మొదలు ఇంద్రుడచ్చిండు ఐరావతం మీద నేను తిరిగి వచ్చిన నీ బిడ్డని అన్నాడు. అయిపోయిన పెళ్లికి బాజాలు ఎందుకయ్యా, నా బిడ్డకు పెళ్లి అయింది వెళ్ళిపోయింది అత్తగారింటికి అన్నాడు. అప్పుడు ఇంద్రుడు అనుకున్నాడు, నేనే భూమి చుట్టూ మొదలు తిరిగత్తి వాడెప్పుడు తిరిగిండు గౌతుడు అని. భూమి చుట్టూ తిరిగానంటే బిడ్డ నువ్వు బుద్ధి లేక తిరిగిరాని వేయినవు, నీ భూమిని సృష్టించింది నేను. బ్రహ్మపీఠము చుట్టూ తిరిగి బ్రహ్మ భారతికి నమస్కరించినా భూమి చుట్టూ తిరిగినంత పుణ్యమే. తల్లిదండ్రి చుట్టూ తిరిగి తల్లిదండ్రి పాదాలకు నమస్కరించినా భూమి చుట్టూ తిరిగి వచ్చినంత పుణ్యమే. ఒక ఆవు చుట్టూ తిరిగి ఆవు పాదాలకు నమస్కరించినా భూమి చుట్టూ తిరిగినంత పుణ్యం అన్నాడు. అప్పుడు ఇంద్రుడు అనుకున్నాడు, నాకు దక్కని ఆడది ఇంకో మొగోనికి దక్కినా చిక్కినా నేను ఓర్వ, గాయపడ్డ పులి అవమానపడ్డ ఆడది పగ తీర్చుకోక మానదు అంటారు. తప్పకుండా ఓనాడు కాపోతే ఓనాడు ఆల్యను మానభంగం చేసి నా మనసార దాన్ని రతి చేసి నా కోరిక తీర్చుకోకపోయినట్టయితే నేను ఇంద్రుణ్ణి కాదని వెనుకకు మర్రిపోయిండు. వచ్చిన దేవతలంతా వెళ్ళిపోయిండ్రు. అప్పుడు ఆల్యను తీసుకొని ఈ గౌతమ మహర్షి కొప్పుకొండళ్ళకచ్చి కాపురమే ఆలయ గోపురం అనుకోని కలిసి కాపురం ఎట్టే వాళ్ళ గర్భాన అందమైన అడవిల్ల పుట్టింది ఓ రామ రామ. ఆగో ఆ పిల్ల పేరే అంజలి దేవని పేరు పెట్టుకున్నారయ్యా ఓ పెద్దలాలా. ఆ పిల్ల ఏడేండ్ల బాలయింది. ఒక్కనాటి దినమందు ఇంద్రుడు అనుకున్నాడు, నన్ను కాదని అమృతము దాగిన అయ్యను కాదని మంచిళ్ళు దాగిన మానవుణ్ణి పెళ్లి చేసుకున్నది హాల్య, అది ఏపాటి సుఖపడుతుందని అంజనం పెట్టి చూసిండు. భర్తతోని కలిసి కాపురం చేసి ఒక్క బిడ్డను కన్నది. ఇప్పటికైనా దాని అందం చెక్కు చెదరలే, నేను తప్పకుండా పోయి దాన్ని ప్రేమించి వస్తానని ఇంద్రుడు ఐరావతం ఎక్కి వస్తాడు. రాంగ సూర్యుడు ఎదురయ్యిండు. ఇంద్ర ఎటు పోతన్నవో అని.
ఆల్యను మానభంగం చేస్తానికి అన్నాడు. ఆనాడు నేను కూడా భూమి చుట్టూ తిరిగిన కదా, నేను కూడా అత్తపా అన్నాడు. చంద్రమండలం కలిసింది. చంద్రుడు అన్నాడు, అన్నయ్య ఎటు పోతున్నారు? ఆల్యను మానభంగం చేస్తానికి నేను కూడా అత్తపా అన్నాడు. ఒక్క ఆడిదాని గురించి ముగ్గురు మొగోళ్ళు ఆశపడి వస్తున్నారు. నడి రాత్రి అర్ధరాత్రి వచ్చేవారకల్లా ఇద్దరాల మొగల పక్కల బిడ్డను పెట్టుకొని వాళ్ళు వండుకున్నారు. మరి భర్త పక్క పొంటుండంగా పక్క పొంటి బిడ్డుండంగా దాన్ని ఎట్లా ప్రేమించవచ్చు? ఈ భర్తను వాపన్నని చంద్రుడాను తెల్లార సుక్కై పొడువు, సూర్యుడాను కోడి పుంజై కూతబెట్టు, తెల్లవారిందని గౌతుడు ఆమె పక్కలకెళ్ళి లేచి పూజకు పోతాడు. పూజకు పోయినాక అయిన లెక్క వేషం కట్టుకొని పోయి ఆమెను నేను మానభంగం చేస్తా అని ముగ్గురు ఏకమైన వాళ్ళ ఈ మూతులు కలిసిన ముచ్చట్లు, చేతులు కలిసిన సప్పట్లు. అప్పుడు చంద్రుడు తెల్లారే చుక్కై పొడిచిండు. ఆ సూర్యుడు కోడి పుంజ అవతారం ఎత్తి కుక్కరోకో అన్నాడు. ఉలికి పడి లేచిండు గౌతుడు. ఎంత పని చేస్తే తెల్లవారుజామైతుంది, కోళ్ళు కూస్తున్నాయి, బ్రహ్మముహూర్తం దాటిపోతున్నది, నేను స్నానం అనుష్ఠానం చేసుకొని సూర్యునికి ఆర్ఘ్యమిడవాలే, నేను పోతానని దండము కమండలం పట్టుకొని ధనాధన్ ధనాధని గౌతమ ఋషి గంగా తీరం అందు పోతాడు. ఇదే సమయం అనుకోని ఇంద్రుడు ఆ గౌతును లెక్క వేషము ధరించుకున్నాడు. మూరెడు మీసాలైన బొడ్డు మునుగ గడ్డమైంది. అగో అటువంటి ఒక్క దండము కమండలం పట్టుకొని కాషాయ వస్త్రములు ధరించుకొని వచ్చి తలుపు కొట్టిండు. మళ్ళా నా భర్త ఎందుకు వచ్చిండని తలుపులు తీసింది. ఏమిటి నాదంటే ఇంకా తెల్లవారనట్టున్నదే, దొంగ కోడి కూసినట్టున్నది. బామా నిన్ను చూసినట్టయితే నాకెటు ఓ బుద్ధి అయితే లేదు, ఒక్కసారి మనం అటువంటి ఒక్క ప్రేమించుకుందామని ఆలింగనం చేసుకున్నాడట. నా భర్తే కదా అనుకోని భ్రమించింది ఆల్యదేవి. ఆగో ఆమెను ప్రేమించి ఆయన ఎప్పుడైతే బందుకు జరిగి బయటికి వచ్చిండో అంతట్లకు సూర్యుడు మళ్ళాదే వేషం కట్టుకొని వచ్చిండు. ఏమిటి నాదా మళ్ళొచ్చినవంటే నీ అందాన్ని చూస్తే మదన తాపం ఎత్తుతున్నది, మదనుడు వేష బాణాలకు తాళలేక ఉన్న మరొక్కసారి క్రీడించుదామని ఇద్దరాలు మొగలు మళ్ళా రతి క్రీడ తలిపిండ్రు. భర్తే అనుకుంటాంది కాని బయటోడు నా భర్త వేషం కట్టుకొని వచ్చిండని ఆమెకు తెలియదు. అయినా బయటికి వచ్చిండు. కొక్కరొక్కని కోళ్ళు గుర్తున్నాయి, తెల్లవారుతున్నాయి. ఈనాటి వారికి తొమ్మిది మాసములు, ఆనాటి వారికి తొమ్మిది గడియలు. వచ్చిన దేవతలు వెళ్ళిపోయినరు. ఇద్దరు కొడుకులగన్నది. ఇద్దరు కొడుకులగని ఉయ్యాలలేసి ఊపుతున్నదట. పూజకు పోయిన గౌతుడు స్నానం అనుష్ఠానం చేసుకున్నాడు. చేసుకొని దండము కమండలము చేత పట్టుకొని ధనాధని ఇంటికి వస్తున్నాడు. ఇద్దరు పిల్లలను బట్టి జోపాట వాడుతుంటే కొడుకులు పుట్టినటువంటి సందర్భంగా కొడుకులను ఎత్తుకుందామని ఆ ఉయ్యాల కాడికి పోతంటే ఏడేళ్ల పిల్ల నానా నన్ను ఎత్తుకోమని అడ్డం తిరిగిందట. బందుకు జరిపి ఆ పిల్లను తొట్టెకాడికి పోతుంటే ఆ పిల్ల అన్నది, ఎవరికో పుట్టినోళ్ళని ఎత్తుకొని ముద్దాడబోతున్నావు, కడుపులో పుట్టిందాన్ని కాదంటున్నావు, కారణం ఏమిటి నాన్న అన్నదట.
అప్పుడు సాచల సమ్మెడ దెబ్బ కొట్టినట్టయింది. అరిచేతులు అంజనం పెట్టి ఆకుపుటం పెట్టి చూసిండు. ఓహో, నేను లేని సమయం లోపల ఇంద్రుడు చంద్రుడు సూర్యుడు కలిసి మారు వేషము లోపల వచ్చిన ఆ భార్యను మానభంగము చేసి అందుకు ఫలితంగా ఇద్దరు పుత్రులు జన్మించిండ్రు. వీళ్ళు నా కొడుకులు కాదు అన్నడా వాళ్ళ రెండు గాళ్ళ బట్టి గిరగిర దింపి మీరు వానర మూకలంటే కోతులైపోదురుగా కానీ ఏడు సముద్రాల అవతలెత్తే కిష్కిందల పడ్డరు. అగో ఇంద్రునికి పుట్టినోడే ఓ వాలి, సూర్యునికి పుట్టినోడు సుగ్రీవుడు. వాళ్ళు వాలి సుగ్రీవులైపోతున్నారు. ఓ రామ రామ. అప్పుడు భార్యను చూసిండు, ఛీ దుర్మార్గురాల, పరమ ప్రతివతైన ఆడిదానికి పదిగల్ల బట్టలు తెచ్చి కండ్లకు గట్టిన గాని ఇంటోడు రెట్టబట్టింది బయటోడు రెట్టబట్టింది చేతి స్పర్శ ఏర్పాటు చేస్తాను. నీకు కట్టుకున్న భర్త ఏర్పడలేదా? ఇంత కండ్లకు కామం కప్పుకొచ్చిందా? ఎంత పని చేస్తువే నీచురాల, పాషాణ వరంగన పాదాల కాడ బండవైతు అనే వారకల్లా ఆల్యదేవి బండైపోతున్నది. ఓ రామ రామ. ఆ బండైన ఆల్యదేవి బొర్రుకుంటచ్చింది. బొర్రుకుంటచ్చి భర్త పాదాలు పట్టుకొని, నాదా నీ రూపమున వాళ్ళు వస్తే నేను నువ్వని నమ్ముకున్నా గాని పరాయోన్ను చూసి నేను పరాశకం ఆడలేదు, నాదా నా తప్పులు క్షమించు అంటున్నది. అప్పుడు ఇంద్రుణ్ణి పిలిచిండు, ఒరే ఇంద్ర, నేను లేని సమయములో నా వేషం కట్టుకొని వచ్చి నా భార్యను మోహించినవు. నీ పెన్లానికి లేనిదేంది, నా పెన్లానికి ఉన్నదేంది? ఏ ఆడిదాని మానానికి ఆశపడచ్చినవో నిలువెల్ల ఆడిదాని మానాలై పోదువుగా కాని శాపన పెట్టంగా ఇంద్రునికి నిలువెల్ల యోనులైనయి. ఓ పెద్దలారా, దేవతలు నన్ను చూస్తే నేను దేవతలకు రాజును, నిలువెల్ల ఆడిదాని మానాలతో నేను ఎట్లా పోవన్నని మునికాళ్ళ విన పడితే నీకు చూడ ఆడిదాని యోనులు ఉంటాయి, ఇతరులకు చూడ వజ్రదేహం కనిపిత్తది పోరా అన్నాడు. సూర్యుణ్ణి పిలిచిండు, చంద్రుణ్ణి పిలిచిండు. చంద్ర, వాళ్ళ మాట పట్టుకొని తెల్లారే చుక్కై పొడిచినవు. ఇతకు ముందే పూర్వం అటువంటి ఒక గురువు దగ్గర విద్య నేర్చుకుంటానని పోయి గురువు భార్య తారను మోహించినవు. అతను పెట్టిన శాపం నీకు నిలువెల్ల మచ్చలైపోవుగా కాని ఈ అందము చెదిరిపోవుగా కాని శాపన పెట్టిండు. అది మర్చిపోయి ఇయ్యల్ల నా భార్యను మోహించటానికి వాళ్ళతోని కలిసి వచ్చినవా? నీకు ఇరవై ఏడు మంది భార్యలు, ఇరవై ఏడు మంది భార్యలలో రోహిణి మీద నీకు ప్రేమ ఎక్కువ ఉంటది. ఆ భార్యను ప్రేమించుదామని పెయిన్నాడు, అది బట్టమాసి బాండవ దూరమై కడకుంటది. ఆ కన్యతోటి నీకు కోరిక తీరది పొమ్మన్నాడు. ఓ రామ రామ, నీ ఇష్టమైన భార్య నీకు దూరం ఉంటది పొమ్మన్నాడు. సూర్యుణ్ణి పిలిచిండు, ఒరే సూర్య, ఒక్క ఆడిదాని గురించి ముగ్గురు ఆశపడి వచ్చిండ్రు, అశ్వమరంగా నువ్వు గుర్రమైపోదువుగా కానీ శాపన పెట్టిండు. ఆ సూర్యుడు అశ్వమయ్యిండు. ఒకనాటి దినమందు ఇంకా చెప్పుతే పెద్దగా ఉంటది కథ. సూర్యుని భార్య ఆయన వేడిమికి తట్టుకోలేక తల్లిగారింటికి వంగ ఆమె నీడకే ప్రాణం పోసి ఛాయాదేవిని పుట్టించి తండ్రి దగ్గరికి పోయిందట. ఆరు నెలలైన అవ్వగారింటి కాడ నుంచి పోతలేదు. ఎందుకు పోతలేదు నా బిడ్డ అని తండ్రి తెలుసుకొని దక్షుడు అప్పుడు ఆమెకు శాపన పెట్టిండు, అశ్వమనంగా గుర్రమైపోదువుగా కాని ఆమె గుర్రమై తిరుగుతున్నది. ఈ సూర్యుడిని ఇక్కడ గుర్రం చేసిండు ఇవరు గౌతుడు. మరి అయ్యా శాపానికి విమోచన ఏదంటే ఈ గుర్రం రూపంలో పోయి గుర్రమై తిరుగుతున్న నీ భార్యను మోహించినట్టయితే మీ శాపం విమోచన అయితే మీకు పిలగన్లు పుడతారు పొమ్మన్నాడు. ఈ గుర్రం రూపంలో వేయిన సూర్యుడు మళ్ళక్కడ చేసుకున్న భార్యను ఆ పద్మిని మోహించితే అశ్విని దేవతలు పుట్టిండ్రు. వాళ్ళ గర్భాన పుట్టినోళ్ళేమో వాళ్ళు అశ్విని దేవతలు. గా అశ్విని దేవతలకు వరం పడితేనే మాద్రికి నకుల సహదేవులు పుడతారు. అయిన చరిత్ర అట్లా. మరి ఇటువంటి ఒక్క భార్యను చూసి నువ్వు బండవైపోదువుగా కానీ ఆల్యకు శాపం పెట్టిండు. అప్పుడు ఆలి అన్నది నేను చేసింది ఏమి లేదు, నీ వేషము లోపలత్తే మోసపోయినా నాదా, నేను పతివ్రతను, నా గుణం నీకు తెలియదా, నాకేదన్నా నేర్వ పెట్టు అని కాళ్ళ మీద పడ్డది. అప్పుడు మునీశ్వరుడు అన్నాడు, తెలవక తప్పు చేసిన ఆడిదానివైతే రానున్న కాలము లోపల కోసల దేశవనంగా అయోధ్య నగరము, అయోధ్య నగరాన్ని పరిపాలన చేసేవాడు దశరథ మహారాజు. దశరథ మహారాజు సంతానం లేక పుత్ర కామేష్టి యాగం ఎత్తే రామ లక్ష్మణ భరత శత్రుఘ్నుడైన నలుగురు కుమారులు పుడతారు. రామ లక్ష్మణులు విశ్వామిత్రుని ఎంబడి యాగము కాపాడటానికి అడవికి పోయి తాటకి నిబలి మార్చి తపసు యాగముగాచి మారీచుని మట్టుబెట్టి సుబాహుని సుక్కడంచి మిథిలా నగరము సీతను పెళ్లాడదాము శివధనుసును ఖండించుతామని పోంగా నువ్వు బండవై ఉంటావు. రాముల వారి పాదము ఈ బండ ఉదాకంగానే రాతి పట్టణ వలిగి నువ్వు నాతి వై పుడతావమ్మా నా భార్యో. అంతవారదాకా నమ్మాలి అమ్మా, నువ్వు బండవై ఉంటావమ్మా నా భార్యో అని భార్యకు రాముల వారి పాదము దాకిన్నాడే, ఆయన పాదధూళి సోకిన్నాడే, ఈ రాతి పోయి నాతి వైతవని చల్లని దీవనార్తి పెట్టి ఆయన తపస్సు వేయిండు. ఈ బండైన తల్లి ఏమనుకున్నది, తల్లి తప్పు ఎత్తే పిల్ల దాయాలే, పిల్ల తప్పు ఎత్తే తల్లి దాయాలి. చూసిన దానివి చూసినట్టుండక మీ బాపు చెప్పుతే నన్ను బండం చేసిండు, నువ్వు నాకు బిడ్డవేనా అసలు, ఎంత పని ఎత్తివై కండ్లుంటే కనుకనేగా చూసి మీ అయ్యకు చెప్పినవు, నీకు కండ్లు ఉండొద్దు, నువ్వు గుడ్డిదానివైదు అని అగో అటువంటి సట్టిచ్చి శాపన పెట్టింది ఆ కన్న బిడ్డకో. అప్పుడు అంజలిదేవి రెండు గన్లు వేయినాయి. కండ్లు లేని కపోది పునుక్కుంట పునుక్కుంట రాంగా అడవి లోపల కేసరి రాజు చూసి అంజలిని పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు సంతాన ఫలము లేక శివునికి తపస్సు పట్టింది. అప్పుడు శంకరుడు అన్నాడు, నా భక్తురాలు నన్ను వేడుకుంటుంది, సంతానం లేక ఆమె గర్భాన పార్వతి నేను కొడుకునై పుడతానే అన్నాడట. పరమేశ్వర, నువ్వు లేని కైలాసములో నేనెట్లుంటా, ఆ కోతివై నువ్వు ఉడితే కోతి ముడ్డికి తోకనై పుడతా అన్నదట.
ఆరు.
అందుకే ఆంజనేయుని తోక ఎంత వెరుగు అంటే అంత వెరుగుద్ది. అప్పుడు పార్వతి పరమేశ్వరముల అంశ అంశతోని ఒక బాలమామిడి పండు తయారైంది. దానికి వాయుదేవునికి ఇస్తే వాయుదేవుడు తీసుకొచ్చి గుడ్డి అంజలి దోషిట్లెత్తే ఆ ఫలము తిన్నందుకు ఆమె గర్భాన అగో ఆంజనేయ స్వామి పుట్టిండు. ఓలో కులారా కొడక, నేను నేను గట్లగన్నరా గన్ని కట్టాల పడ్డ కొడక, పుట్టంగా నేను అటువంటి కళ్ళు పోగొట్టుకున్నా. ఈ కలియ కలియుగాన్ని చూసే భాగ్యం నాకు లేదు. తీరు తిరుమలపురం సిరిమల్లె కోట సత్య శ్యామలగిరి జగన్నందుల పల్లె ఏలటివాడు వెంకటరెడ్డి. వెంకటరెడ్డి భార్య సత్యవ్వకు ఏడుగురు కొడుకులట. ఆడి పిల్లలు లేక కొండగట్టు కాడ తపసు పట్టింది. నన్ను పొడమార్చి సత్యమ్మ గర్భాన పుట్టి ఏడుగురు అన్నగాళ్ళ తోడ నేను చెల్లెని అయిపుడత కొడక మా నాయనో.